Hi friends, this is Venkat from Valli Venkat Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఎంటర్ అవ్వగానే అద్భుతంగా నిర్వహిస్తున్న గోశాల మనకి కనిపిస్తుంది. గోమాతను దర్శించుకోవటం ఎంతో అదృష్టం కదా మనకి. తర్వాత మనకి నవగ్రహ మండపం ఉంటుంది. ఎవరైతే శని దోషాలు, కుజ దోషాలు, ఇతర గ్రహ దోషాలతో బాధపడుతున్నారో వారు అందరూ ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలు చేయటం మంచిదని అందరూ భావిస్తారు. ముఖ్యంగా కుజదోషాలతో బాధపడేవారు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించి ప్రదక్షిణలు చేస్తే మంచిదని ఇక్కడి నానుడి. కుజుడికి అధిపతి అయిన మన మురుగన్ స్వామి కనుక ఈ స్వామిని దర్శిస్తే మంచిదని నమ్ముతారు. ఈ ఆలయంలో ఉపాలయాలుగా గణాధిపతి అయిన విఘ్నేశ్వరుడు, లోకాలకు అధిపతి అయిన లంకేశ్వరుడు ఉన్నారు. హోమాలు, యాగాలు నిర్వహించటానికి అంగీరాలయము ఉన్నది. ఈ ఆలయంలో ఆహ్లాదకరమైన ప్రకృతి రమణీయమైన చిన్న పార్క్ మరియు లఘు పుష్కరిణి కలదు. ఇప్పుడు మనం సర్పదోషములు, సంతానం కోసం బాధపడేవారు స్వయముగా తమ స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ పుట్టపై స్వామివారి ఆయుధమైన వేలాయుధము మనం చూడవచ్చును. సహస్రనామములతో కీర్తించబడుతున్న సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ శరవణ భవ అని కీర్తిస్తూ ఉంటారు. ఆలయ మండపంలోకి ప్రవేశించగానే మనకి రాహుకేతు దర్శనం జరుగుతుంది. గర్భాలయంలో స్వామివారు ఏకశిలారూపంలో దర్శనమిస్తారు. ఉత్సవ విగ్రహాలుగా వల్లి దేవసేన అమ్మవార్లతో స్వామివారు మనకు దర్శన భాగ్యం కలిగిస్తారు. ఇక్కడ 108 ప్రదక్షిణలు చేస్తే మంచిదని నమ్ముతారు. ఇలాంటి ఆలయ విశేషాల కోసం please subscribe to my channel. ధన్యవాదములు.